శ్రీ మాత్రే నమః. అందరూ బాగున్నారా? సొసైటీలో ప్రతి ఆడపిల్లను కన్నా తల్లిదండ్రులకి ఎదురయ్యే ప్రశ్న ఇది. అదేంటంటే, ఆడపిల్లను ఎలా పెంచాలి? నిజంగా ఆడపిల్లను ఎలా పెంచాలో ఎవ్వరికీ అర్థం కాని మిలియన్ డాలర్ల ప్రశ్న అయి కూర్చుందండి. ఎందుకంటే ఆడపిల్లని అలా ఇంటిలో బంధించి ఉంచినా వాళ్ళకి లోక జ్ఞానం తెలియకుండా అత్తవారింట్లో ఎలా మెలగాలి ఏంటి తెలియకుండా అయిపోతున్నారు. లేదా వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చి బయట తిరగనిచ్చిన ఇష్టం వచ్చినట్లు సహజీవనాలని, డ్రెస్సింగ్లోని ఫ్రీడము, అలాగే ఆర్థిక స్వాతంత్రం, ఏది కొనుక్కోవాలన్నా ఏం చేయాలన్నా డెసిషన్ మేకింగ్లో ప్రతి దానిలోనూ అమ్మాయికి ఫ్రీడమ్ ఇచ్చేసి నెక్స్ట్ అమ్మాయి ఒంటరిగా వెళ్ళి రామ్మ అని చెప్తే కొంతమంది ఎలా తయారవుతున్నారంటే విచ్చలవిడితనానికి అలవాటు పడిపోతున్నారు. అలా అని ఇంట్లో బంధించేసిన వాళ్ళకి లోక జ్ఞానం తెలియకుండా పూర్తిగా అత్తవారింట్లో సర్వైవ్ అవ్వలేకపోతున్నారు. ఈ రెండు ప్రమాదమే. అయితే ఒక విధంగా చెప్పాలంటే పిల్లల పెంపకం ఈ రోజుల్లో కత్తి మీద సాములా అయి కూర్చుంది. పిల్లలని ఆధ్యాత్మిక మార్గంలో మనం పెడితే వాళ్ళు పూర్తిగా విరాగులైపోతున్నారు, వైరాగ్యానికి చేరువైపోతున్నారు, పూర్తిగా ఐహిక సుఖాల పట్ల విముఖత వ్యక్తం చేస్తున్నారు. అలా అని ప్రాపంచిక విషయాల్లో వాళ్ళని ఉంచితే పూర్తిగా విచ్చలవిడితనం నేర్చుతున్నారు. వీళ్ళని ఎలా పెంచాలి ఏంటి అని మనకి చాలా ప్రశ్నలు ఎదురవుతున్నాయి. అయితే నాకు తెలిసిన కొన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆడపిల్లని ఎప్పుడూ కూడా బంగారం కంటే భద్రంగా ఉంచాలి. ఏ విషయంలో వాళ్ళు ఏదైనా తప్పుడు పని చేయాలన్న ఆలోచన రాకుండా మనం వాళ్ళతో ప్రేమగా ఉంటూ అవసరమైన దగ్గర మందలిస్తూ ఈ విధంగా చేయాలి. వాళ్ళ వెనక మనం వాళ్ళని కొంచెం ఫ్రీడమ్ ఇస్తూ వాళ్ళని ఏవైనా కొనుక్కోవడానికైనా, తినడానికైనా, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళటానికైనా మనం వెన్నంటి ఉంటూనే వాళ్ళని వాళ్ళతో ఫ్రెండ్లీగా మెలుగుతూ ఉండాలి. అలాగే పిల్లలకి మనం ఏం చెప్పాలంటే ఎప్పుడు ఎవరి దగ్గర ఏది ఆశించకూడదు, ఎవ్వరి హెల్ప్ తీసుకోకూడదు. ముఖ్యంగా ఆడపిల్ల మగవాళ్ళ హెల్ప్ తీసుకుంటే కొంతమంది మగవాళ్ళు అది అడ్వాంటేజ్గా తీసుకొని వాళ్ళని ట్రాప్ చేయాలని చూస్తున్నారు. ఎవరి హెల్ప్ లేకుండా స్వతంత్రంగా ఎదిగేలా, స్వతంత్ర భావాలతో స్వేచ్ఛగా ఉంటూనే ఫ్రీడమ్ మిస్యూజ్ చేయకుండా చూసుకోమని చిన్నప్పటి నుంచే మనము ట్రైన్ చేయాలి. అలాగే వాళ్ళకి విష్ణు సహస్రనామాలని, లలితా సహస్రనామాలని, చిన్న చిన్న ఆధ్యాత్మిక స్తోత్రాలు, పుస్తకాలు అవి చదివించడం ద్వారా, భగవద్గీత అని ఇలాంటివి చదివించడం ద్వారా పిల్లలకి ఒక ఆరా అనేది ఏర్పడుతుంది. ఏర్పడటం వల్ల పిల్లలు వాళ్ళకి ఇప్పుడు సిక్స్త్ సెన్స్ అంటారు కదా, సిక్స్త్ సెన్స్ ఓపెన్ అవుతుందన్నమాట. సిక్స్త్ సెన్స్ ఓపెన్ అయ్యి సిక్స్త్ సెన్స్ ప్రతిదీ కూడా ఏది మంచి, ఏడు ఏది చెడు, మనలో ఉన్న మనలో నిగూఢంగా ఉన్న దైవశక్తి అనేది అది బయటికి వస్తుంది. రావటం వల్ల ఆ పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా ఒక క్రమశిక్షణతో తమ హద్దులను తామే గీసుకుంటూ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటూ, అలాగే ఎప్పుడూ కూడా అంటుంటారు శారీరకంగా వీళ్ళకి కరాటేలు, కుంఫులు అవి ఇవి నేర్పించాలని ఏమీ అవసరం లేదు. మైండ్ ఎప్పుడైతే పిల్లలకి స్ట్రాంగ్గా మనం తయారయ్యేలా ట్రైన్ చేస్తామో ఆ మైండ్ ద్వారానే వాళ్ళు ఎదుటి వ్యక్తుల్ని కంట్రోల్ చేయగలుగుతారు. ఎదుటి వ్యక్తులు వీళ్ళ జోలికి కూడా రాకుండా ఉంటారు. మనం ప్రతిరోజు కూడా ఆడపిల్లలకి ఏదో ఒక స్తోత్రం చదివేలా అలవాటు చేస్తే సరిపోతుంది. అలాగే వాళ్ళు మనతో ప్రతీదీ పంచుకునే స్వేచ్ఛ మనం ఇవ్వాలి. అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళని కించపరచకుండా వాళ్ళతో ఫ్రెండ్లీగా మెలు మెలుగుతూ అవసరం వచ్చిన చోట హెచ్చరించడం, లేకపోతే శుతిమెత్తగా చెప్పడం, లేకపోతే చిన్న చిన్న దండనలు చేస్తే తప్పేమీ కాదు. పిల్లలు చక్కగా తయారవుతారు. అలాగే సమాజం పోకడ ప్రతిరోజు కూడా సమాజంలో జరుగుతున్న విషయాలను పిల్లలతో మనం చర్చించాలి. చూడమ్మా, ఇక్కడ ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఉంది, ఇలా ఇలా చేసుంటే వాళ్ళు ఇలా ఉండేది, బాగుండేది, ఇలా చేయటం వల్ల ఇలాంటి నష్టాలు వచ్చాయని అని ప్రతిదీ కూడా పిల్లలతో మనము చర్చించాలి. వాళ్ళ శరీరంలో జరిగే మార్పుల్ని గురించి కూడా చర్చించాలి. ఈ ఏజ్లో ఈ హార్మోన్స్ ప్రభావం వల్ల ఈ విధంగా ఉంటుంది. మనము కొంచెము కంట్రోల్ చేసుకోవాలి, మన మైండ్ని కంట్రోల్ చేసుకోవాలి, మన ఏ విధంగా మనం ఇచ్చేయాలి, ప్రతిదీ కూడా పిల్లలకి మనము చెప్తూ ఉండాలి. వాళ్ళ వెన్నంటి ఉండాలి. వాళ్ళని ఒక వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలేసి మన హ్యాపీనెస్ని మనం చూసుకోకూడదు. అబ్దుల్ కలాం గారి మదరు ఒక్కరోజైనా సరే టీవీ చూడటం అతను చూడలేదంట. అంటే పిల్లల కోసం అహర్నిశలు ఆమె అలా తపించిపోయింది. పిల్లల కోసం తన సంతోషాన్ని సుఖాలని వదులుకుంది. మనకి బిడ్డలు పుట్టిన తర్వాత వాళ్ళ కోసం మనం బతకాలి. అయితే మన కోసం మనం బతకూడదంటే మన కోసం మనం కూడా ఒక అరగంట ఒక గంట కేటాయించుకొని మిగతా టైం పిల్లల కోసం కేటాయించగలిగితేనే పిల్లలు సుస్థిరాభివృద్ధి, సమగ్ర అభివృద్ధి జరుగుతుంది. అలా కాకుండా వాళ్ళని మనం వాళ్ళ మనాన్న వాళ్ళు ఉంటారు, మా హ్యాపీనెస్ మేము చూసుకుంటామంటే ఇలాంటి అకృత్యాలే సమాజంలో తయారవుతాయి. ఆరోగ్యకరమైన మనసులోనే ఆరోగ్యకరమైన శరీరంలోనూ ఆరోగ్యకరమైన మనసు ఉంటుంది. శరీరాన్ని ఆరోగ్యంగా పిల్లలకి మంచి ఆహారం అందిస్తూనే మనసుకి ఆరోగ్యం ఏమిస్తుంది? మంచి కథలు, మంచి మాటలు, మంచి స్తోత్రాలు, భగవంతుని యందు భక్తి, ఇవన్నీ కూడా ఆరోగ్యకరమైన మనసుని తయారు చేస్తాయి. ఇది ఒకరోజు రాదు, ఇది ఇన్స్టెంట్గా ఏది కూడా రాదు. వాళ్ళకి చిన్నతనం నుంచే మనం అలవాటు చేయటం వల్ల పెద్దయ్యాక మంచిగా పిల్లలు తయారవుతారు. ఒకవేళ తప్పటడుగులు వెయ్యాలన్నా మనలో ఉన్న దైవీ శక్తి ఆ తప్పటడుగు వేయకుండా మనల్ని కాపాడుతుంది. మన చుట్టూ ఒక ఆరా ఏర్పడి భగవంతుడు ఒక ఆరా ఏర్పరిచి మనకి ఆ శక్తిని ఇస్తుంది. చెడు అనేది మన దగ్గరకు రాకుండా మనల్ని ఆ ఆరాయే కాపాడుతుంది. ఇది మాత్రం ముమ్మాటికి నిజం. ఈ విధంగా మనం ఆడపిల్లని పెంచుతూనే విలువలను బోధించాలి. అలాగే అన్నదమ్ములతో ఎలా ఉండాలి, అక్క చెల్లెళ్ళతో ఎలా ఉండాలి, చుట్టాలతో ఎలా ఉండాలి, భర్తతో ఈ విధంగా ఉండాలి, బంధువులతో ఎలా ఉండాలి, ఈ విధంగా ప్రతిదీ చెప్పాలి. ఎదుటి వ్యక్తికి మనం విలువ ఇస్తూనే మన విలువను మనం కాపాడుకుంటేనే ఎదుటి వ్యక్తికి విలువ ఇమ్మని చెప్పాలి. ఎదుటి వ్యక్తి కోసం మన విలువని వాళ్ళ పాదాల దగ్గర పెట్టాల్సిన పని కూడా లేదండోయ్. ఎందుకంటే అలా అని పిల్లల్ని అబల్లాగా పెంచేసి వాళ్ళ పాదాల దగ్గర పూర్తిగా వీళ్ళ వ్యక్తిత్వాన్ని పెట్టమని కూడా మాత్రం చెప్పకూడదు. ఎదుటి వ్యక్తి సక్రమ సక్రమంగా ఉన్నంత వరకు నువ్వు చ సక్రమంగా ఉండు. వాళ్ళు ధర్మం తప్పినప్పుడు నువ్వు కాళికా రూపం ఎత్తాలి, తప్పదు. అర్థమైంది కదా? అంటే నీకు నువ్వు విలువిచ్చుకుంటేనే ఎదుటి వ్యక్తికి కూడా విలువ ఇవ్వాలి. ఎదుటి వ్యక్తి మన విలువని గుర్తించలేనప్పుడు మనం అప్పుడు మనం ఇంకో కోణాన్ని మనం చూపించాలి. ధర్మ మార్గంలో ఉంటూనే మనం ఎదుటి వ్యక్తుల్లో ఏవైనా తప్పులు ఉంటే వాటిని ఒప్పుకోకూడదు. ఈ విధంగా ఆడపిల్లల్ని మనము ట్రైన్ చేయాలి. ఇంకా మరెన్నో విశేషాలు మిగతా వీడియోల్లో నేను చెప్పాలనుకుంటున్నాను. అందరూ కూడా శ్రద్ధగా విని నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. శ్రీ మాత్రే నమః.